హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ ఫ్రై పీస్ బిర్యాని చేసి చూపిస్తాను చూడండి. ముందుగా చికెన్ తెచ్చుకున్నాను నేను. తెచ్చుకుని ఇలా ఈ లాలీపాప్స్ అంటారు కదా, లాలీపాప్స్ తెచ్చుకున్నాము. ఇప్పుడు ఈ శుభ్రం కడిగి ఇలా పెట్టాను. ఇప్పుడు ఇందులో చూడండి మసాలా వేస్తున్నాను. మసాలా దినుసులు, ఉల్లిగడ్డ మసాలా ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్క, కొంచెం నిమ్మరసం కూడా పిండుకోవాలి. కొంచెం ఇందులో ఇప్పుడు సాల్ట్ కూడా వేస్తాను. సాల్ట్ కూడా వేస్తున్నాను ఇందులోనే. కొన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి కొంచెం బాగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక అరగంట దీన్ని పక్కన పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి వాటర్ పోసాను, రెండు గ్లాసులు వాటర్. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఈ నీళ్ళు మరిగాక ఇందులో వేయాలి. వాటర్ అలా మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి చికెన్. ఇది ఒక పది నిమిషాలు ఉడకాలి ఇలాగా. కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి ఇప్పుడు ఇందులోనే. ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతుంది కదా, ఇలాగా మనం బియ్యం కూడా రెడీ చేసి పెట్టుకుందాం, కడిగి నానబెట్టుకుందాం. హాఫ్ కిలో చికెన్ కదండి, పావు కిలో బియ్యం వేసుకున్నాను నేను. ఈ శుభ్రం కడుక్కొని రెండు మూడు సార్లు వాటర్ పోసి ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇట్లా చికెన్ పది నిమిషాలు ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. పక్కన పెట్టుకున్నాం కదా, మరొక గిన్నె పెట్టుకుని స్టవ్ పైన స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ కూడా పోసుకుంటున్నానండి ఇందులోనే. ఇప్పుడు ఆయిల్ వీటైంది కదండి చూడండి. ఇవి అన్నీ బిర్యానీ మసాలా మొత్తం, ఆకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవి కూడా వేయించి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు ఇలా వేసినాయి కదా, ఇందులో పుదీనా కూడా వేసుకోవాలండి కొంచెం. చూడండి ఇవన్నీ ఇలా వేగినాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతలా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక చికెన్ వాటర్తో తీసుకున్నాం కదా, ఆ వాటర్ గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో కొలుసు పోసుకోవాలి. ఈ చికెన్లో వాటర్ అంతా ఇలా కొలుసుకొని మనం బిర్యానీలో పోసుకోవాలి.
చికెన్లో వాటర్ ఒక గ్లాస్ వచ్చింది నాకు, ఇందులో పోసుకుంటున్నానండి. ఇంకొక అది గ్లాస్ వచ్చింది కదా, ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటున్నాను నేను ఇందులోని. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇందాక చికెన్లో మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, అందుకనేసి మళ్ళీ ఇంకొంచెం వేస్తున్నాను నేను తక్కువగానే. ఇలా మూత పెట్టి ఉంచుతాను. ఇప్పుడు మరొక పొయ్యి మీద మనం చికెన్ ఫ్రై రెడీ చేసుకుందాం. చికెన్ ఫ్రైకి బాండి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైలో ముందుగా జీలకర్ర వేస్తున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇది చికెన్ కోసం, చికెన్ ఫ్రైకి. ఇలా వేగుతూ ఉంటే సిమ్లో పెట్టాను. ఇప్పుడు పక్కన మనం రైస్కి వాటర్ పెట్టుకున్నాం కదా, రైస్ మీద నీళ్ళు మరిగిపోతున్నాయి, రైస్ వేసేసుకుందాం. చూడండి వాటర్ మరుగుతున్నాయి కదా, ఈ ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యం, నేను వేసుకుంటున్నాను. చూడండి ఇదంతా కలుపుకుని ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇప్పుడే సరిపోయింది సాల్ట్. మూత పెట్టేసుకోవాలి ఇప్పుడు ఇది. చూడండి ఉల్లిపాయలు ఇలా వేగినాయి కదా, ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇది ఇలా వేయించుకుంటున్నాను కదా, ఒకసారి రైస్ చూసుకుందాం. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఎగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. నేను అన్నీ లాలీపాప్స్ తెమ్మన్నాను, కానీ చికెన్ అక్కడ అవి లేవంటే కొంచెం రెక్కలు కూడా వచ్చినాయి, రెక్క ముక్కలు అంటారు కదా, వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో అంటే కొంచెం పెరుగు, సాల్ట్, కారం కారం ఒక రెండు స్పూన్లు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. అన్నీ ఇలా కలుపుకుంటున్నాం కదా, ఇందులో ఒకటి పసుపు కూడా వేసుకోవాలి. కారం సరిపోయినట్టు అనిపిస్తలేదు, కొంచెం కారం కూడా వేస్తాను. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇది మూత పెట్టుకుని ఇప్పుడు రైస్ చూద్దాం మళ్ళీని. చూడండి రైస్ ఇలా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం ఇంకేం కలపవసరం లేదు, మూత పెట్టి ఇంక సిమ్లో ఉంచితే సరిపోద్ది. నిమిషాలు అలా మూత పెట్టి ఉంచితే అయిపోద్ది బిర్యానీ. ఇప్పుడు ఇవన్నీ గోల్ గరం మసాలా, ఇది జీలకర్ర, ధనియాలు, మిరియాలు, చెక్క, మొగ్గ, ఇలాచి, జీడిపప్పు ఇవన్నీ పొడి చేసుకుని మనం చికెన్ ఫ్రైలు వేసుకోవాలి. ఇవన్నీ పొడి చేసుకుంటా ఇప్పుడు నేను.
చూడండి, ఇప్పుడు అంతా మసాలా అంతా మిక్సీ పెట్టి తెచ్చుకున్నాను. మూత తీసి చూద్దాం. చూడండి, మనం పెరుగు వేసాం కదా, మళ్ళీ ఇలాగా గ్రేవీలా వచ్చింది. ఇదంతా డ్రైగా అయిపోలే, ఫ్రై కదా. కొంచెం హైలో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు ఇప్పటి వరకు సిమ్లో ఉంది కాబట్టి. చూడండి, అంతా ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి తెచ్చుకున్న మసాలా పొడి ఉంది కదా, ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి. చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. పక్కన బిర్యానీ కూడా అయిపోతుంది. చూడండి, రైస్ కూడా అయిపోయింది. బిర్యానీ స్టవ్ ఆపేసాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో. స్టీల్ గిన్నెలో చేసినా మంచిగా వస్తుంది కదా. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇందులో ఈ బౌల్లో చికెన్ వేసుకుంటున్నాం. ఫస్ట్ బిర్యానీ కూడా వేసుకోవాలి. అంతా అలా వేసుకున్నాం కదా, పైన ఉన్న చికెన్ ఫ్రై కూడా వేసేసుకోవాలి. చికెన్ అంతా ఇలా వేసుకున్నాం కదా, కొంచెం ఉల్లిగడ్డ, నిమ్మకాయ, ఒక పచ్చిమిర్చి అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై పీస్ బిర్యాని రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.